నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం జొన్నవాడ గ్రామం. ఇది మల్లికార్జున స్వామి దేవస్థానం.
మూడో కార్తీక సోమవారం సందర్భంగా లక్ష దీపోత్సవ కార్యక్రమం జొన్నవాడ గ్రామంలో జరిగింది. శ్రీ కామాక్షి సమేత శ్రీ మల్లికార్జున స్వామి దేవస్థానానికి ఈ పక్క ఊరి నుంచే కాదు, పక్క జిల్లాల నుంచి కూడా భారీ ఎత్తున భక్తులు వస్తుంటారు. ఈ లక్ష దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొనేందుకు ముందుగా స్లాట్లు బుక్ చేసుకోవాలి. ఈ కార్తీక సోమవారం ఊహించిన దానికన్నా ఎక్కువ భక్తులు రద్దీ ఏర్పడడంతో దీపాలు వెలిగించేటప్పుడు భక్తులకి ఏ ఇబ్బంది కలగకుండా వాటర్ డ్రమ్స్ ఏర్పాటు చేసి ఎటువంటి ప్రమాదం జరగకుండా కాపాడి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ధర్మకర్త అశోక్ రెడ్డి గారు అండ్ డైరెక్టర్లు అందరూ పాల్గొన్నారు.
భాగవేదైవైనం ప్రణయతి బ్రాహ్మణ
భాగం దేవేభ్యో
దీర్ఘమాయుః ఆయురిత్యా.
రోజుకి మనకి భగవంతుడు మన బ్యాంకులో ఎనభై ఆరు వేల నాలుగు వందలు మన బ్యాంకు ఖాతాలో వేస్తాడండి. ఎనభై ఆరు వేల నాలుగు వందలు వేస్తాడు భగవంతుడి దగ్గరికి వెళ్తాం. ఆ తర్వాత ఏంటంటే చివరిలో మనం చేస్తున్న కర్మలు మనల్ని వెంటాడతాయి కాబట్టి జాగ్రత్తగా ఉంటారు. కాబట్టి ఇవాళ ఈ విశేషమైనటువంటి కార్యక్రమం ఎంతో చక్కగా జరుగుతుంది.
జాతాయ వై నమో నమః. భవే నాసి భవే భవస్వ.
హలో.
కూర్చోండి కూర్చోండి.
పంచదశి మంత్రం ఎంత గొప్పదో ఈశ్వరుడికి షోడశి ఎంత గొప్పది. పదహారు అక్షరాలు. అందరూ వెంటనే పది మందికి ఒక్కడికి కార్తీక మాసంలో అన్నం పెడితే చాలా విశేషంగా. కార్తీక మాసంలో దానానికి ఎంతో ప్రశస్తి ఉంది. కాబట్టి సాధనైనంత వరకు పక్కన వాళ్ళకి డబ్బు పెట్టే ప్రయత్నం చేశామా చాలా విశేష. నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే నమశివాయ సాంబాయ శాంతాయ పరమాత్మనే. కుటుంబం బాగుండాలి, కుటుంబంతో పాటు మా చుట్టూ ఉన్న వాళ్ళు బాగుండాలి, మాకు సమృద్ధిగా డబ్బులు కూడా రావాలని అడగండి. అందరూ డబ్బు బాగా కావాలని అడగండి. ఎందుకంటే అమ్మవారి కార్యక్రమాలకు మేము విరివిగా వినియోగించుకుంటే పది మందికి అన్నం పెట్టడానికి కావాల్సినంత శక్తి.
Thank you for watching twelve T V. Please like and subscribe.